జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ మాత్రే నమః. మొదటిగా మా గురువు గారైన Authentic Astrology అభిరామ్ గారికి శతకోటి వందనములు. నా పేరు తొమ్మండ్రు నాగరాజు, తాడిపత్రి, రాయలసీమ. నాకు గతంలో నక్షత్రం అంటే ఏమీ తెలియదు. మా పిల్లల వివాహాల సమయంలో నాకు astrology నేర్చుకోవాలని చాలా కోరికగా ఉండేది. అప్పటి నుంచి పంచాంగాలు, యూట్యూబ్స్ చూసి అందరికీ పెళ్ళిళ్ళు, మ్యాచింగ్లు చూడడం నేర్చుకున్నాను. కానీ నాకు పూర్తిగా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉన్న సమయంలో ఆ భగవంతుని దయ వలన అభిరామ్ గారు ఇరవై ఒక్క రోజులలో జ్యోతిష్యం నేర్పించబడును అన్న మెసేజ్ చూసిన వెంటనే ఆలస్యం చేయకుండా గురువుగారి క్లాసులకు అటెండ్ అయ్యాను. ప్రతిరోజు ఏదో ఒక నాకు తెలియని కొత్త కొత్త విషయాలను నేర్చుకున్నాను. ప్రతి ఒక్క విషయం మాకు బాగుగా అర్థం అయ్యేంత వరకు పదే పదే చెప్పి నేర్పించినారు. నాకు జరిగిన మిరాకిల్ ఏమిటంటే, ఇరవై ఒక్క రోజులలో కోచింగ్ తీసుకున్న తర్వాత నాకు ప్రతి ఒక్క విషయం జ్యోతిష్యం ఎలా చెప్పాలని అన్న విషయం క్షుణ్ణంగా నేర్చుకున్నాను. నన్ను చూసిన మా బంధువులు, ఫ్రెండ్స్ అందరూ నన్ను జ్యోతిష్య పండిత్ అని పిలవటం మొదలుపెట్టారు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ క్రెడిట్ అంతా మా గురువు గారైన అభిరామ్ గారి ఆశీస్సుల వల్లనే జరిగినది అని నా మనసారా తెలియజేస్తున్నాను. కావున మీరు కూడా ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉంటే, కాదు కాదు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అభిరామ్ గారి కోచింగ్ తీసుకొని మీరు కూడా అందరికీ సేవ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్తే.